కుంభకోణంలో మా పాత్ర ఏమీ లేదు, కావాలని గవర్నమెంట్ తప్పుడు కేసులు పెట్టి రోజుకొకరిని తెర మీద తీసుకొచ్చి అరెస్టులు చేస్తుందని వైసీపీలు మాట్లాడుతున్నారు. దాని మీద మీరేమంటారు?
వాళ్ళంతా కూడా వైసీపీ వాళ్ళకి మతి భ్రమించింది. అసలు మేమే ప్రభుత్వంలో ఒక 25 ఏళ్ళు కొనసాగుతామనే అహంకారంతో చేయరాని తప్పులు మామూలుగా చేయలా. ప్రజాస్వామ్యంలో భారతదేశంలో స్వతంత్రం వచ్చిన తర్వాత ఒక ముఖ్యమంత్రి ఇన్ని లక్షల కోట్లు ఎట్లా అవినీతి చేయాలో 67 మంది సలహాదారులను పెట్టుకొని 450 కోట్ల రూపాయల వాళ్ళకి ఖర్చు పెట్టి ఏ శాఖల్లో ఏ విధంగా అవినీతి చేయటం కోసమే సలహాదారులుగా పెట్టుకున్నాడే తప్పించి రాష్ట్ర అభివృద్ధి కోసం కాదు. ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఒకటి మర్చిపోతా ఉన్నారు. మీ యొక్క మేనిఫెస్టోలో మద్యాన్ని అంచెలంచెలుగా నిర్మూలిస్తూ మద్యపాన నిషేధం తీసుకొస్తాను, తీసుకొచ్చిన రోజునే మీ ముందుకు వచ్చి నేను ఓట్లు అడుగుతాను అని చెప్పినటువంటి చిలక పలుకులు పలికినటువంటి జగన్మోహన్ రెడ్డి తర్వాత రూటు మార్చి ఆదాయ వనరులు ఏ విధంగా మనం సేకరించి అవి ఎట్టా మనం కాజేయాలని చెప్పి లిక్కర్ మాఫియో మొత్తాన్ని ప్రభుత్వం చేతిలోకి తీసుకొని అసలు డిజిటల్ పేమెంట్లే లేకుండా ఇప్పుడు గవర్నమెంట్ 53% డిజిటల్ పేమెంట్లు చేస్తూ ఉంది. అనామత్తుగా కోటాను కోట్ల రూపాయలు దోచేసినటువంటి విధానం చూశారుగా. విజయసాయి రెడ్డి గారే స్వయాన తను ఒప్పుకున్నటువంటి మాటలు. అతను బంజారా హిల్స్లో, జూబ్లీ హిల్స్లో తన ఇంటిలో ఈ యొక్క మద్యం పాలసీ గురించి కేసీరెడ్డికి సంబంధం లేదు దాంట్లో, అతను వేరే దానికి సంబంధించినటువంటి సలహాదారుడు. అతను సినిమాలు తీసుకుంటూ అతను వేరే అంశాల్లో సెటిల్మెంట్లు చేసుకుంటున్నటువంటి వ్యక్తిని అక్కడ కమిషనర్లు, దానికి సంబంధం లేనటువంటి సలహాదారులు, ఆ విధంగా ఉన్నటువంటి ధనంజయ రెడ్డి గారు, అదేవిధంగా కృష్ణమోహన్ రెడ్డి గారు, దానికి సంబంధించిన గోవిందప్ప బాలాజీ, వీళ్ళందరూ కలిసి పాలసీ మేకింగ్లో వీళ్ళకేం సంబంధం అండి? 2 సార్లు మీటింగ్ చేశారంట. అంటే దోచేయడానికే కదా ఇది కరెక్ట్.
అంటే ఈ డబ్బు అంతా ఎక్కడికి వెళ్ళిందంటారు?
ఇది అతని విలాసాల కోసం. ఇదంతా కూడా ధనంజయ రెడ్డి గారు, కృష్ణమోహన్ రెడ్డి గారు, బాలాజీ గోవిందప్ప. ఇతను ఎవరు? ఇతను మేడం గారు, భారతీయ గారి సిమెంట్స్కి సంబంధించినటువంటి శాశ్వతకాల డైరెక్టర్ అతను. వీళ్ళందరూ కలిసి జగన్మోహన్ రెడ్డి గారికి ఆ నిధులన్నీ కూడా ఆయన ఇంటికి చేర్చారు.
ఏదో అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్యాలెస్లో ఏదో గది ఉందంట, ఆ గదిలోకి నలుగురే అంటున్నారు, నిజమేనా అది?
చేర్చడం కోసం వీళ్ళు అంటున్నారు. అవును, వార్ రూమ్ అని పొలిటికల్ పేరు పెట్టి దాంట్లో జరిగే అన్ని ఆర్థిక లావాదేవీలే. ట్రంప్ అవినాష్ అని ఉన్నాడు. ట్రంప్ దగ్గర ఏదో పర్సనల్ సెక్రటరీ చేశానని చెప్పి అబద్ధాలు చెప్తూ ఉంటాడు. ఇతను పథక రచన బాగా చేస్తాడు, డబ్బులు మేనేజ్మెంట్ బాగా చేస్తాడు. అసలు అక్కడ ఉన్నంత అందరూ నిపుణులు. ఆర్థిక వనరులను ఎట్లా చెరపట్టి దాచేసుకొని దోచేసుకొని బుల్డోజ్ చేసి తొక్కేసి నొక్కేసి నారా తీసేసి ఈ ప్రజల యొక్క డబ్బులని డీబీటీల్లో కొట్టినట్టు కొట్టి ఈ మద్యంలో వచ్చినటువంటి 44,000 కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం వచ్చేటువంటి ఆదాయాన్ని రాష్ట్ర అభివృద్ధి కోసం సంక్షేమం కోసం పెట్టకుండా వాళ్ళ బొక్కసానికే నొక్కేసుకొని కాకినాడను అడ్డాగా పెట్టుకొని మాఫియా లిక్కరు చంద్రశేఖర్, ద్వారపూడి చంద్రశేఖర్ రెడ్డి బియ్యాలు ఎత్తేసినటువంటి కుంభకోణంలో ఉన్నటువంటి వ్యక్తి, వీళ్ళందరూ అసలు ఎంత స్మగ్లర్లు అంటే హ్యాబిచువల్ క్రిమినల్స్ వీళ్ళంతా కూడా.
అసలు రాజ్యాంగమే నడవట్లేదు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో. అంబేద్కర్ రాజ్యాంగం, వాళ్ళు ఇష్టం వచ్చిన రాజ్యాంగం నడుస్తుంది అది అని మాట్లాడుతున్నారు.
అసలు ఇక్కడ రాజరెడ్డి రాజ్యాంగం నడిచింది, జగన్మోహన్ రెడ్డి రాజ్యాంగం నడిచింది ఆ 5 ఏళ్ళు. అతను తెలియదేమో, కనీసం శవాలు మీద పైసలు ఏరుకొని శవాలు రాజకీయాలు చేసి కరోనా అప్పుడు కూడా రాజకీయాలు చేసి డబ్బులు దండుకున్నటువంటి వ్యక్తులు ఎవరన్నా ఉండారంటే ఇసుకలో తైలం పిండేటువంటి వ్యక్తులు ఈ భూప్రపంచంలో అది జగన్మోహన్ రెడ్డి గారికే తెలుసండి. అంతగా మించి ఇంకా అసలు సాక్ష్యాలు పుంకాలు పుంకాలు సుంకాలు సుంకాలు. ఆ వెంకట సుబ్బయ్య అనేటువంటి వ్యక్తి వాళ్ళు చూసాం కదా, ఆంజనేయులు గారు ఏ విధంగా దీంట్లో ఈ స్కామ్లో ఉండాడో మీ అందరికి కూడా తెలుసు కదా. కాదంబరి వ్యవహారాల్లో ఎట్లా ఏ విధంగా కూరుకుపోయారు, గౌతమ్ సవాంగ్ గారు ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి సంబంధించినటువంటి మూల్యాంకనం చేసేటువంటి దాంట్లో ఏ విధంగా ఆ కాజ్ పెన్న అదే అదే ఒక సంస్థ ఉంది, దాంట్లో మూల్యాంకనం చేయించి ఐలాండ్లో పెట్టి ప్రైవేటు కార్యక్రమాలు చేసుకున్నటువంటి వెంకట సుబ్బయ్య అనేటువంటి సెక్రటరీ కూడా దాంట్లో మెంబర్ సెక్రటరీగా ఉన్న అతను కూడా పారిపోవటం కోసం ఆనాడే సమయత్తమై అమెరికా వెళ్ళటం కోసం అన్ని ప్రయాణాలు చేసుకున్నాడు ఆ రోజే. ఇవన్నీ అసలు ఒకట కొల్లలు సైబర్ నేరాలు చేసేటువంటి దాంట్లో సైబర్ గ్రిడ్లో మీరు చూశారు కదా, జీవీకే రెడ్డి గారు చేసిన అభియోగాలు, ఐఏఎస్ ఆఫీసర్లు ఆ రోజున ఆ విజయ అతను ఒక అతను ఉన్నాడు కదా, అది ఎండి విజయకృష్ణ అతను మీద మేము మోపినటువంటి అభియోగాలు అసలు అన్ని ఎన్ని వందల ఉద్యోగాలు, అసలు అనామకులకు కూడా 70,000 రూపాయలు జీతాలు ఇచ్చి అక్కడ ఒక వైఎస్ఆర్ పార్టీకి అనుకూలంగా పనిచేయటం కోసం సోషల్ మీడియా మొత్తం వాడుకోవటం కోసం కొన్ని వేల కోట్ల రూపాయలు స్కిల్ డెవలప్మెంట్లో, అదేవిధంగా హైదరాబాద్ నుంచి వాళ్ళకి షెల్ కంపెనీలు, అసలు ఒక్కటా మధుసూదన్ రెడ్డి కానీ ఇంకొక రెడ్డి కానీ చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకొని కులాలను అడ్డం పెట్టుకొని కులం అనేటువంటి ముసుగులో వాళ్ళు చేసినటువంటి దందాలు ఈ రాష్ట్రంలో దెయ్యాలు వేదాలు వల్లించినట్టుగా అసలు దేవుడు అనేవాడు ఉంటే అసలు ఈ భూమి ప్రపంచం ఆకాశం భరించలేనటువంటి వ్యక్తి ఎవరన్నా ఉండారంటే ఈ ప్రపంచంలో is only the man, habitual criminal is mister Jaganmohan Reddy.